హాయ్, హలో, నమస్తే, welcome to MRG news. ఈరోజు ఒక క్రేజీ మూవీ కంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఈ రోజు తీసుకొచ్చినటువంటి మూవీ కంటెంట్ ఎవరి గురించి అంటే కోలీవుడ్ సూపర్ స్టార్ రజనీకాంత్ గారి గురించి. మన తలైవా 171వ సినిమా మన ముందుకు రాబోతుంది. దీనికి సంబంధించినటువంటి టైటిల్ గ్లింప్స్ టీజర్ అయితే మొన్న రీసెంట్గా రిలీజ్ చేశారనమాట. నిజంగా అద్దిరిపోయింది టైటిల్ గ్లింప్స్ అయితే. సో దాంట్లో టీజర్లో మాత్రం డైలాగ్స్ కావచ్చు, ఆ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కావచ్చు, సో కంప్లీట్గా యూనిక్గా ఉందన్నమాట. 170 సినిమాలతో పోలిస్తే ఈ సినిమా గ్లిమ్స్ మాత్రం నిజంగా చాలా డిఫరెంట్గా అనిపించింది నాకైతే. సో కంప్లీట్గా ఒక ఫ్యాక్టరీలో ఒక డెన్లో మొత్తం gold biscuits, gold chains and ఇంకా గోల్డ్ వాచెస్ ఉంటాయన్నమాట. దాంట్లో ఆ గోల్డ్ వాచ్ని బెల్ట్గా చేసుకొని ఫైటింగ్ సీన్ ఉంటుంది. నిజంగా అద్దరిపోయింది. రజనీకాంత్ గారి డైలాగ్స్ కావచ్చు, అసలు నిజంగా ఈ టీజర్ చూస్తే నిజంగా అంచనాలు అయితే పెరిగిపోయినాయి అనమాట. 100% ఇది హిట్ అవుతుందనే ఒక థాట్కి అయితే వెళ్ళిపోయారనమాట. ఈ టైటిల్ గ్లిమ్స్ తోని మన రజనీకాంత్ గారి ఫ్యాన్స్ అయితే నిజంగా చాలా చాలా హ్యాపీ అయ్యారంట. కింద కామెంట్స్ అండ్ ఇంకా ట్విట్టర్లో ట్వీట్స్, సో ఒక రేంజ్లో దీని గురించి అయితే చర్చ నడుస్తుందన్నమాట. సో ఎక్స్పెక్టేషన్స్ అయితే ఇంకా ఎక్కువగా పెరిగిపోయినాయి అనమాట. దీన్ని అయితే సన్ పిక్చర్స్ వారు అయితే నిర్మాణం చేస్తున్నారనమాట. ఆయన దీనికి డైరెక్టర్ వచ్చేసి లోకేష్ కనగరాజ్. లోకేష్ కనగరాజ్ ఈ మూవీ స్క్రిప్ట్ కోసం దాదాపు 7 నుంచి 8 నెలలు స్పెండ్ చేశాడంట. ఈ స్క్రిప్ట్ కోసం, జస్ట్ ఈ స్క్రిప్ట్ కోసమే 7-8 నెలలు స్పెండ్ చేశాడంట. అండ్ ఇంకా ఇంకొక 7-8 నెలల్లో ఈ సినిమా కూడా కంప్లీట్గా మొత్తం షూటింగ్ అంతా కూడా పూర్తి చేసుకొని మనం ముందుకైతే తీసుకురావడానికైతే లోకేష్ కనగరాజ్ గారు అయితే చాలా బీభత్సంగా కష్టపడుతున్నారు. అండ్ ఇంకా మూవీ టీం కూడా దీనిపైన ఎక్స్పెక్టేషన్స్ అయితే గట్టిగా పెట్టుకున్నారంట. సో టీజర్ మీరు కూడా చూసినట్లయితే డెఫినెట్గా కింద కామెంట్ చేయండి. అండ్ ఇంకా మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అండ్ ఇంకా ఈ కూలీ మూవీకి మ్యూజిక్ డైరెక్టర్ వచ్చేసి అనిరుద్ గారు. అనిరుద్ గారు మ్యూజిక్ ఎలా ఉంటుందో మనం చెప్పాల్సిన అవసరం లేదనమాట. సో కూలీ గురించి మరిన్ని విశేషాలు తెలుసుకోవాలంటే stay tune to MRG news channel. Thank you.